హాయ్ అండి. ఈరోజైతే bigg boss nine captaincy టాస్క్లో అయితే ఫస్ట్ క్యాప్టెన్గా సంజన గారు అయితే అయ్యారనమాట. ఆమె స్టార్టింగ్ నుంచి చాలా ట్రాన్స్పరెంట్గా గేమ్ ఆడుతున్నారు చెప్పాలంటే. సో ఆమె పైన ఇంకా రూమ్ అంటే హౌస్ మేట్స్ మొత్తం కొన్ని సందర్భాల్లో అయితే అగెనిస్ట్ అయింది. అంటే ఆమె సపరేట్ కానీ అందరూ ఓ వేలో వెళ్తే ఈమె సపరేట్ వేలో వెళ్తుందని చెప్పి హౌస్ మేట్స్ అందరూ ఆమె పైన కొంచెం అగెనిస్ట్ అయ్యారు. అయినప్పటికీ ఆమె అయితే తను ఆడాల్సిన గేమ్ని చాలా ట్రాన్స్పరెంట్గా చాలా ఇంటెలిజెంట్గా అయితే ఆడుతుందన్నమాట. సో ఆ విషయానికి వస్తే ఈరోజు కెప్టెన్సీ టాస్క్లో ఆ టాస్క్ అయితే జరిగింది. ఈ దాంట్లో అయితే మన రాము రాథోడ్ పాపం చాలా బాగా ఆడాడు ఆ కుర్రోడు. చాలా కష్టపడ్డాడు అనమాట. ఆ టాస్క్ని హోల్డ్ చేయడానికి చాలా కాస్ చాలా కష్టం అయితే పడ్డాడు. కాకపోతే మొత్తానికి సో ఈ విధంగా ముగిస్తే సో మొత్తానికి కెప్టెన్సీ అయితే సంజన గారు అయ్యారనమాట. సంజన అంటే ఈసారి బిగ్ బాస్లో కెప్టెన్కు ఒక సపరేట్ రూమ్ అయితే కేటాయించారనమాట. అది చాలా ఇది కొత్త కాన్సెప్ట్, ఇది కొత్త అంటే ఒక ఒకరు సపరేట్ రూమ్ అనమాట కెప్టెన్కి అనమాట. సో ఆమె ఆ కెప్టెన్సీ రూమ్లోకి వెళ్తే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆమె చాలా అంటే చాలా చాలా ఇంటలెక్చువల్గా చాలా ఇంటెలిజెంట్గా అయితే ఆడుతుందన్నమాట. సో స్టార్టింగ్లో కొంచెం ఇటు అటు తడుబడ్డా కూడా ఇప్పుడైతే అంటే ఏ మాత్రము ఏం చెప్పినా కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుంటుంది. తీసుకొని చాలా నవ్వుతూ వాళ్ళకందరికీ సమాధానం అయితే చెప్తుందన్నమాట. సమాధానం చెప్పుకుంటూ సో ఈరోజు జరిగిన క్యాప్టెన్సీ టాస్క్లో సంజన అయితే క్యాప్టెన్సీ అయ్యారు. ఇంకా ఇంకా రూమ్లో అంటే హౌస్లో అయితే ఈరోజు ఒక చిన్న స్కిట్ అయితే కూడా జరిగింది. ఆ స్కిట్లో చాలా బాగా అందరూ బాగానే చేశారు. అందులో ఇంకా చెప్పుకోవాలంటే ఇమ్మానియల్ ఇమ్మానియల్ అయితే ఇంకా జబర్దస్త్లో అయితే ఏ విధంగా తన ఎనర్జీగా ఏ విధంగా పర్ఫామ్ చేస్తారో ఇక్కడ కూడా సేమ్ ఎనర్జీ అనమాట. చాలా ఎంటర్టైన్ చేశారు ఇమ్మానియల్ అయితే. ఇంకా ఇంకా భరణి ఇంకా వీళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. ఇంకా ఇందులో ఆ డీమాన్ పవన్ మీద కొన్ని సెటర్లు అయితే వేశారనమాట. అతను ఎప్పుడు చూసినా ఒకే మోడ్లో ఉంటాడు, అంటే ఎక్స్ప్రెషన్లు మార్చడు, అదేవిధంగా అట్లా ఉంటాడని చెప్పి అతని మీద కొన్ని సెటరికల్గా అదే ఆ స్కిట్లోనే స్కెటర్ సెటర్ వేస్తే అందరూ స్పోర్టివ్గా తీసుకున్నారు. అందులో బాగా కొంచెం ఫన్ ఉండింది, ఫన్ కూడా జనరేట్ అయిందనమాట. అందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇదంతా అయిన తర్వాత కాకపోతే ఇప్పుడు అంటే ఎవరెవరు గేమ్ ఎలా ఆడాలనేది ఒక స్ట్రాటజీ అల్లుకుంటున్నారు అనమాట. హరీష్ అయితే మొన్నటి వరకు ఒక రకంగా ఉన్నారు, ఈ రోజు నుంచి ఒక డిఫరెంట్ వేలో వెళ్తున్నారనమాట. సో అయితే ఈరోజు ఇంకా అంటే ఏదో బిగ్ బాస్ హౌస్ మేట్స్కి థమ్స్అప్లు ఆ చాక్లెట్స్ కొన్ని అయితే వచ్చాయి. వస్తే ఇంకా అందులో నుంచి ఇంకా అంటే కెప్టెన్సీ రూమ్లో చొరబడి ఇంకా వీళ్ళిద్దరు ముగ్గురు ఆ చాక్లెట్స్ కానీ అవంతా దొంగిలించడం జరిగింది. ఓకే, అది అలా పోతే థమ్స్అప్ ఈ హరీష్ అతను థమ్స్అప్ అయితే తీసుకున్నాడు అనమాట. థమ్స్అప్ తీసుకొని ఎక్కడో అంటే ఆయన ఒక వాటర్ బాటిల్ పోసుకొని అట్లా తాగేయడం, ఇలా వీళ్ళు కొంచెం టీమ్గా ఫామ్ అయ్యి ఆ పని అయితే చేశారనమాట. సో ఈరోజు జరిగిన స్కిట్లో స్కిట్ బాగా పండింది, బాగా అందరూ నవ్వుకున్నారు, బాగా ఎంటర్టైన్గా ఉండింది. అదైన తర్వాత ఆ థమ్స్అప్ ఆ చాక్లెట్ డిస్ట్రిబ్యూషన్ ఆ సమయంలో అయితే సంజన మళ్ళీ అందరినీ పంచిపట్టే క్రమంలో అంటే స్కిట్ బాగైంది కదా ఇంకా ఆ టాపిక్ మర్చిపోతుందేమో అని అనుకున్న తరుణంలో మళ్ళీ ఆ థమ్స్అప్ ఎవరు దొంగలించారు అనేది అయితే ఆమె మళ్ళీ పట్టుకునింది అనమాట. అది చాలా ఇంటెలిజెంట్గా అనిపించింది అనమాట. సో ఇంకా ఈ విధంగా ఎవరు అది ఈ హరీష్ తీసుకునే విషయము అది యాక్చువల్గా తెలియదు. హరీష్ ఏమనుకున్నాడు అంటే సంజన ఇంతకుముందు ఎపిసోడ్లో ఎగ్గు తీసుకునింది కదా, ఎగ్గు తీసుకునింది కాబట్టి ఇతను దానికి కౌంటర్గా థమ్స్అప్ దొంగలించడం అనేది దానికి ఆశా శైని అంటే ఫ్లోరా శైని ఆమె అతనికి సపోర్టు. ఇంక చెప్పాలంటే సంజనాతో కొంతమంది హౌస్ మేట్స్ బాగున్నా కూడా, ఆమె ముందు బాగున్నా కూడా వెనకాల నుంచి ఆమెకు అగెనెస్ట్గానే ఉంటున్నారనమాట. సో ఆమె ఏదైనా ఏదైనా ఒక అంటే కెప్టెన్ కాబట్టి ఆమె ఏమైనా చేయొచ్చు అనమాట, ఆమెకు ఆ పవర్స్ ఉంటుంది. కానీ ఆమె మాట వినడానికి ఎవరు సిద్ధంగా లేరనమాట. ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే ఎవరు సిద్ధంగా లేరు. ఆమెకు ప్రతిదీ అగేనెస్ట్గా మాట్లాడడానికే అందరూ ఒక స్ట్రాటజిక్గా గేమ్ అయితే ఆడుతున్నారనమాట. సో కానీ సంజన గారు అయితే చాలా ట్రాన్స్పరెంట్గా చాలా బాగా ఆడుతుంది అనమాట. ఆ స్మైలింగ్ చాలా కంటిన్యూ చేస్తుంది అనమాట ఆమె. అంటే ఫస్ట్ ఎపిసోడ్స్ ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్లో అయితే ఆమె కొన్నిసార్లు ఏడవడం జరిగింది, కానీ ఇప్పుడైతే తేరుకునింది అనమాట. తేరుకొని చాలా నవ్వుతూ నవ్వుతూ ఆమె నవ్వుతుంటే అందరికీ మండిపోతుంది యాక్చువల్గా. ఆమె యాక్సెంట్ కానీ ఆమె మాట్లాడే విధానానికి కొంతమంది అంటే సెటరికల్గా ఇట్లా చేయడము అదంతా చేస్తున్నారు. అయినప్పటికీ సంజన అయితే చాలా సూపర్గా ఆడుతోంది. ఇప్పుడు కెప్టెన్సీ ఫస్ట్ కెప్టెన్సీ అయ్యారు. సో ఈరోజు గేమ్ కూడా చాలా బాగానే జరిగింది, ఎపిసోడ్ కూడా చాలా బాగానే ఉందన్నమాట. సో ఇది ఈరోజు బిగ్ బాస్ షో మొత్తం ఓవరాల్గా జరిగిన విషయం అయితే ఇదన్నమాట. సో చూద్దాం రేపటికి ఏమవుతుందో, రేపు ఎపిసోడ్ ఎలాంటి ఇంకా రేపు ఎలిమినేషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆ ఎలిమినేషన్ ప్రక్రియ అంటే రేపటి నుంచి ఎవరైనా ఒక ఎవరో ఒకరు ఎలిమినేట్ అయితే అవుతారు. అది ఎవరు అన్నది అయితే ఖచ్చితంగా తెలీదు. ఇంకా రేపు ఓటింగు అవంతా ఉంటుంది కాబట్టి అదంతా చూసి రేపు నాగార్జున కూడా వస్తారు. వచ్చి ఇంకా ఎవరు ఎలిమినేట్ అవుతారనేది రేపు ఒకరినైతే హౌస్ నుంచి బయట పంపేయడానికి రెడీగా ఉంటారనమాట. ఎవరు వెళ్తారనేది రేపు ఎపిసోడ్కి అయితే చూద్దాం.